ఈ రోజుల్లో హిట్ సినిమా, ఫ్లాప్ సినిమాలకు కొలబద్ద ఆ చిత్రానికి వచ్చిన కలెక్షన్స్. అదే ఒకప్పుడు ఎన్ని థియేటర్స్ లో 50 ఆడింది, ఎన్ని థియేటర్స్ లో 100 రోజులు ఆడిందా అని అభిమానులు ఎదురు చూసేవారు. ఆ రోజులు పోయాయి. సంక్రాంతికి విడుదలైన ఇద్దరు హీరోల చిత్రాలు 50 రోజులు పూర్తి చేసుకున్న వేళ ఎన్ని సెంటర్స్ లో ఆడుతున్నాయో ఓసారి చూడండి. మెగా హీరో khaidi no 150 20 కోట్లకు పైగా వసూళ్లు చేసిందని చెప్తున్న నైజాం ఏరియాలో కేవలం ఒకే ఒక్క సెంటర్ హైదరాబాద్ లో 50 రోజులు ఆడటం విశేషం. gautamiputra satakarni చిత్రం కూడా ఒక్క సెంటర్, అది హైదరాబాద్ లోనే 50 రోజులు ఆడింది. ఇక సీడెడ్ విషయానికి అంటే రాయలసీమ విషయానికి వస్తే khaidi no 150 20 థియేటర్స్ లో 50 రోజులు ఆడితే బాలయ్య శాతకర్ణి 8 థియేటర్స్ కే పరిమితమైంది. నెల్లూరు జిల్లా విషయానికి వస్తే khaidi no 150 2 థియేటర్స్ లో 50 రోజులు ఆడింది. gautamiputra satakarni ఒక్క థియేటర్ లో కూడా 50 రోజులు ఆడలేదు. గుంటూరు జిల్లా విషయానికి వస్తే 4 థియేటర్స్ లో khaidi no 150 50 రోజులు ఆడింది. బాలయ్య చిత్రం gautamiputra satakarni కేవలం ఒక థియేటర్ లో మాత్రమే 50 రోజులు ఆడింది. కృష్ణా జిల్లా విషయానికి వస్తే khaidi no 150 2 థియేటర్లలో హాఫ్ సెంచరీ పూర్తి చేస్తే బాలయ్య శాతకర్ణి ఒక్క థియేటర్ లో మాత్రమే 50 రోజులు ఆడింది. అలాగే తూర్పు గోదావరిలో khaidi no 150 2 థియేటర్స్ లో 50 రోజులు ఆడితే gautamiputra satakarni ఒక థియేటర్ లో మాత్రమే 50 రోజులు ఆడింది. వెస్ట్ గోదావరి విషయానికి వస్తే 2 థియేటర్స్ లో khaidi no 150 50 రోజులు ఆడింది. శాతకర్ణి ఏ థియేటర్లోనూ 50 రోజులు ఆడలేదు. ఇక ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం విషయానికి వస్తే khaidi no 150 17 థియేటర్లలో 50 రోజులు ఆడింది. బాలయ్య శాతకర్ణి 4 థియేటర్స్ కు మాత్రమే పరిమితమైంది. ఇంకా కలెక్షన్స్ విషయానికి వస్తే 50 రోజుల్లో khaidi no 150 100 కోట్లు దాటేసిందని చెప్తున్నారు నిర్మాతలు. శాతకర్ణి 77 కోట్ల వరకు వచ్చిందని అఫీషియల్ గానే వారు పేపర్ ద్వారా తెలియచేశారు. ఇక్కడే ఓ ట్విస్ట్, ఒక్క రోజు ముందుగా శాతకర్ణి విడుదలై ఉంటే khaidi no 150 చిత్రానికి వచ్చిన 100 కోట్లు 20 కోట్ల మైనస్ అయ్యి 80 కోట్లు అయి ఉండేది. శాతకర్ణి చిత్రానికి వచ్చిన 77 కోట్ల కలెక్షన్ 10 కోట్లు పెరిగి 87 కోట్లు అయి ఉండేది. అంటే శాతకర్ణి నిర్మాతలు ఒక మంచి ఛాన్స్ మిస్ అయ్యారన్నమాట. అంతే, సినిమా తీయడం ముఖ్యం కాదు, విడుదల తేదీ ప్రమోషన్ చేసుకోవడం ముఖ్యం. అభిమానులు అంతే కదూ.